మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ దినము దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము దేవుని కొరకు నిజముగా ఉండేటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి కొన్ని మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
మరి మంచిది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఆశ ఉన్నప్పుడు మనం ఏదైతే చదివిన ఆ లేఖన భాగం ఏదైతే ఉందో ఆ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు దేవుని యొక్క వాగ్దానములు మనతో నెరవేర్చాలని ఆయన ఆశ కలిగి ఉంటే మనం చేస్తున్నటువంటి పనిని బట్టి దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడట. దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. మరి దేవుడు దుఃఖపడుతూ ఉన్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మనం ఎంత ఆసక్తి కలిగి దేవుడితో ఉండాలా? ఎంత ఆసక్తి కలిగి మరి మనం దేవుడితో ఉండాలి అంటే, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా వినేవారిగా మనం ఉండాలి. స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చదివినటువంటి ఆ కీర్తన ఏదైతే ఉందో 89వ కీర్తన మనం చూసినట్లయితే, ఆ 90వ కీర్తన మనం చదివినటువంటి ఆ లేఖనాలు మనం ఒకసారి మళ్ళొక్కసారి మనం చూస్తే చూడండి, అక్కడ 15వ వచనంలో అంటాడు దేవుడు అక్కడ, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించిపోవును, మేము ఎగిరిపోవుదుము.
మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలము 80 సంవత్సరములు అయినను వాటి వైభవము దుఃఖమే, అది త్వరగా గతించి మేము.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
భక్తులైనటువంటి దావీదు ఆయన ఏమంటున్నాడంటే, మా ఆయుష్కాలం 70 సంవత్సరాలే, ఒకవేళ మీరు కనికరించి మా మీద మీ ప్రేమ కురిపిస్తే ప్రభువా అది 85 సంవత్సరాలు అవుతుంది, అయినా వాటి వైభవము ఆయాసకరమే.
80 సంవత్సరాలు అయినను వాటి వైభవము
ఆనాడు ప్రభు పాపం 70 సంవత్సరాలు 85 సంవత్సరాలు ఇచ్చారు. కానీ ఈరోజు 25 సంవత్సరాలకే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళంతా సుడిపడిపోయిందని చెప్పటం, అసలు మా చేత కావట్లేదండి. వెంటనే మేము అక్కడికి వెళ్ళి డాక్టర్ తోటి, ఇక్కడికి వెళ్ళి డాక్టర్ తోటి, అస్సలు చేత కావట్లేదండి మాకు, అస్సలు చేత కావట్లేదండి మాకు. వాస్తవంగా చెప్పాలంటే ఒక మాట, వెనకటోళ్ళు బాగా మంచిగా బలంగా ఉండేవాళ్ళట. వాళ్ళట చాలా బలమైన తిండి తినేవాళ్ళు. ఎందుకు నేను ఈ మాట చెప్పగలుగుతున్నానంటే వెనకటోళ్ళు అని అంటారు కాబట్టి నేను ఆ మాట చెప్పగలుగుతున్నా. గమనించండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఏంటయ్యా మరి ఆ రోజు పరిస్థితులు, ఈ రోజు పరిస్థితులు అంటే, ఆనాడు ఒరిజినల్గా భూమిని సేద్యపరిచి ఆ పండించినటువంటి పంట ఏదైతే ఉందో అది నాణ్యమైనది, ఆ పంట బలమైనది. ఆ పంటను తిన్నప్పుడు మనుషులకు బలం కూడా పౌష్టికంగా. స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు రైతులు ఏం చేస్తున్నారంటే, పక్కమటోడి పొలంలో 10 బస్తాలు పండితే నా పొలంలో 20 బస్తాలు పండాలని చెప్పి ఆ భూమిలో ఉన్నటువంటి సారవంతాన్ని అంతా కూడా పాడు చేసే పరిస్థితికి వచ్చేసింది. దేవుని స్తోత్రం చెప్పండి. దుక్కి దున్నినది మొదలుకొని, నారు పోసినది మొదలుకొని, నాటు పెట్టినది మొదలుకొని అందులో ఉన్నటువంటి పంట చేతికి వచ్చేంత వరకు ఆ మందుతో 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 ఆ పంటలను పండించి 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 ఆ భూమిలో ఉన్నటువంటి బలాన్నంతా కూడా తీసేసినప్పుడు అది ఏ కూడైతుందండి?
మందేస్తారు.
మనకి మందు కూడే అవుతుంది.
మందు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం ప్రతిరోజు తినేటువంటి పంట ఏంటంటే మందే. అందుకే ఇప్పుడు 70 నుంచి 80 సంవత్సరాలు కాస్త ఏమైపోయింది?
25 సంవత్సరాలు.
25 సంవత్సరాలకే అయిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు మనం లాభాల కోసం వెళ్ళి పరిగెత్తుతున్నాం, కానీ మన జీవితాన్ని తొందరగా నాశనం చేసుకుంటున్నామని తెలియట్లా. అడవిలో చెట్లు ఉండాలి, కానీ ఏం చేస్తా ఉన్నాం? ఆ చెట్లను నరికేస్తా ఉన్నాం. వర్షాలు ఎందుకు లేక పడుతున్నాయో తెలుసా? వర్షాలు ఎందుకు లేక పడుతున్నాయో తెలుసా? ఆ చక్కటి వనం ఉన్నప్పుడు అది వీచినటువంటి గాలులను బట్టి ఎండాకాలంలో ఆవిరైన నీరంతా కూడా వర్షము మరలా మనకు వచ్చే రీతిగా ఉండాలి అంటే చెట్లు ప్రాధాన్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి అటువంటి చెట్లని మనకు అడ్డం వస్తుందనో, మనకు అవసరమై ఉన్నదనో దాన్ని నరికేసుకొని మన జీవన శైలిని మనమే నాశనం చేసుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే, ఒక పంటను పండించడానికి ఒక రైతు తన లాభం కోసం ఎన్ని రకాల కష్టాలు పడుతూ ఉన్నాడో, నిన్ను భూమి మీద పుట్టించినటువంటి దేవుడు నువ్వు కూడా ఫలభరితమైనటువంటి పంటగా ఆశీర్వాదంగా మలచబడాలి అని దేవుడు నీ కోసం మంచి వాక్యాన్ని నీ ముందు పెడితే, ఒక మాట చెప్తాను ప్రియులారా, పందుల ముందు ముత్యాలు భారం వస్తే ఏం చేస్తుందండి పంది?
ముట్టెత్తండి.
ముట్టెతో నెట్టేస్తుందట. అంటే ఈరోజు క్రైస్తవులుగా మనం ఉంటున్నాం, క్రైస్తవ్యంలో ఉన్న బిడ్డలుగా మనం ఏం చేస్తున్నాం అని అంటే, పవిత్రమైనటువంటి దేవుని వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏం చేస్తా ఉన్నామట?
పక్కకు
పక్కకు నెట్టేస్తా ఉన్నాం. దానివల్ల మనము ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా దేవునితో మన బంధాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి దేవుడు మనకిచ్చినటువంటి దినముల పరిమాణములను మనం ఎలా చేసుకుంటున్నాం అంటే బెత్తెడంతగా చేసుకుంటున్నాం.
హల్లెలూయా.
స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వచ్చేంత వరకు కూడా నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థం కావట్లేదు. 9వ వచనం చదివితే అక్కడ, నీ ఉగ్రత భరించుచునే మా దినములన్నీ గడిపితిమి, నీ తూర్పును విడిచినట్టు మా జీవిత కాలము 24 గంటలు మన జీవితం కోసం మనం పాకులాడుతున్నాం, పోరాడుతున్నాం, ఎంతో శ్రమ పడుతూ ఉన్నాం. కానీ అవసరమై ఉన్న దేవుణ్ణి ఏం చేస్తున్నాం అంటే మనము పక్కకు పెట్టేస్తున్నాం.
పక్కన పడు
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మార్త మరియ యేసు ప్రభుల వారిని తీసుకొని వచ్చి ఇంట్లో కూర్చోబెట్టి, మరి మార్తేమో అనేక పనుల విచారణ చేత ఉన్నది, మరియ ఏమో ప్రభు చెప్పేటువంటి మాటలకు లోనయ్యి దేవుని యొక్క ఉన్నతమైన విలువలని ఆచరిస్తూ కూర్చున్నది. పైపెచ్చు ఆమె ఏమంటుందట, దేవుని కోసం నేను ఏదైనా ఆశ కలిగి ఉన్నానని చెప్పి ఆమె అనుకున్నప్పుడు, గమనించండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మార్త అంటుందట యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభువా నేను ఎంత పనులు పెట్టుకొని ఉన్నాను కదా, మీకు కొంచెమైనా కనికరము
లేదా?
హల్లెలూయా. ఎవరికి కనికరం ఉండాలా? ఎవరికి జాలి ఉండాలా? పరలోక రాజ్యంలో ఉండాలన్న ఆలోచన నీకు లేనప్పుడు దేవుణ్ణి సరాసరి తీసుకొని వచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకొని ఆయన చెప్పే నీతులను, బోధనను నువ్వు త్రోసివేసి నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రవర్తిస్తూ ఉంటే, గమనించండి ప్రియ దేవుని సంగమా, దేవుడు ఉన్నతమైన విలువలను కాపాడే దేవుడు కనుక నీ ఆలోచన అంతా ఏమైపోతా ఉందట? మనం చేసేటువంటి పనులను బట్టి దేవుడికి ఏమొస్తుందట? కోపం వస్తా ఉంది. అందుకే అక్కడ అంటాడు 9వ వచనంలో, నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ కూడా గడిపాం ప్రభువా.
నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి.
అయ్యా మీరు మా మీద కోపపడుతున్నా మాకు బుద్ధి రావట్లే, మాకు సిగ్గు లేదు ప్రభువా. మేము ఎన్ని రకాలుగా మీరు వాక్యం ద్వారా మీరు మమ్మల్ని ఎంత హెచ్చరించినా మాకు మాత్రం బుద్ధి రానే. అయినా మా దిన దేవుని వైపు చూస్తున్నట్టుగానే చూసి ఆయన దుఃఖ పెట్టేవారిగా మనం ఉంటున్నాం తప్ప ఆయన సంతోష పెట్టే బిడ్డలుగా ఎక్కడ కూడా మనము లేనే. స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే ఒకవేళ అధిక బలం ఉన్నాయి కదా, అది 80 సంవత్సరాలు అయినా అది ఆయాసమే, దుఃఖమే. ఎందుకంటే దేవుడే ఉపవాసం ఉండాల్సిన సమయంలో ఉపవాసం ఉండట్లే, ప్రార్థన చేయాల్సిన సమయంలో దేవుడికి ప్రార్థన చేయట్లేదు. ఆయనకు ప్రాధాన్యతనివ్వాల్సిన సమయాన్ని కూడా మనం ఏం చేసినామట, పక్కకు పెట్టేశాం. మరి దేవుడు కనికరించి నీకు ఆయుష్కాలం ఎక్కడి నుంచి? వాలి గారు, మన గేమా గారి భార్య వాలి గారు 80 సంవత్సరాల దాకా పై మాటే.
ఊరు మొత్తం రాకముందే వాళ్ళు
80 సంవత్సరాల పై మాటే. స్టార్టింగ్ మొదలుకున్నప్పుడు ఈ ఊరు కట్టక ముందుకు ఫస్ట్ ఈ ఊర్లో ఉంది నీరే. వాలి గారు ఆరోగ్యంగా ఉందా? అనారోగ్య సమస్యలతో మంచాన పడి కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో జబ్బు పట్టిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మా ఆయుష్కాలం 70 సంవత్సరాలు 80, ఒకవేళ అధిక బలం ఉంటే 80. ఒకప్పుడు దేవుడు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? 120. ఆయుష్కాలాన్ని డిసైడ్ చేయక ముందుకి మెతూషెల 920 సంవత్సరాలు బతికాడు. 70 సంవత్సరాలకే ముసలావిడ ముసలోడు అంటున్నారు. 900 సంవత్సరాలు ఎక్కడ? 920 సంవత్సరాలు ఎక్కడ? 990 సంవత్సరాలు ఎక్కడ? 720 సంవత్సరాలు ఎక్కడ? 800 సంవత్సరాలు ఎక్కడ? ఈరోజు మన సంవత్సరాలు ఎక్కడ? ఎన్ని సంవత్సరాలే నీకు? 36 సంవత్సరాలండి. అప్పుడే తెల్లగడ్డ వచ్చేసిందా? 40 సంవత్సరాలండి, ముసలోడు అయిపోయినావుగా అప్పుడే. ఇదంతా ఎందుకు వచ్చిందో తెలుసా? ఇదంతా ఎందుకు వచ్చిందో తెలుసా? మనం నిజంగా చేయవలసినటువంటి పనులు చేయక మన ఇష్టానుసారమైన జీవితం. ముసలితనం ఎందుకు వస్తుందో తెలుసా మీకు? అసలు ముసలితనం ఎందుకు వస్తుందో తెలుసా? విపరీత బుద్ధి బుర్ర నిండా పెట్టి అర్థం పర్థం లేని ఆలోచనల వల్ల మానవుడు కుంగిపోయి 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 వాడు ఆలోచించి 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 ఒంట్లో ఉన్నటువంటి శక్తి అంతా కూడా ఈ ఆలోచనకు పోవటం వల్ల పోషకాల పదార్థాలన్నీ శరీరానికి సకాలంలో అందక, ఒక మాటలో చెప్పాలంటే తిన్న తిండి వంట పట్టక, తిన్న తిండి వంట పట్టక నువ్వు తిన్న తిండంతా పనికి మాలిన దాని కోసం ఆలోచన చేయటం వల్ల విపరీతమైన ఆలోచన మనిషికి, విపరీతమైనటువంటి బుద్ధి మనిషికి, వ్యర్థమైనటువంటి తలంపులు మనిషికి, వ్యర్థమైనటువంటి ఆలోచన మనిషికి ఉండటం వల్ల వృద్ధాప్యం అట తొందరగా వచ్చేస్తా ఉంటాడట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సోమి అక్క నీకు ఒక 50 వస్తాయా? నాకన్నీ అక్కడే అయ్యా ఒక 40-45 సంవత్సరాలు ఉండొచ్చు.
50 50 वर्ष, 50,
ఒక 45 నుంచి ఒక 50 మధ్యలో ఉంటుంది, ఇంచుమించు అక్కది నా వయసు ఉండొచ్చు. మరి ఈ రోజు వరకు కూడా ఒక వెంట్రుక కూడా నల్లగా తెల్లగా అయిందా అని అంటే కాలేదు.
తెల్లగా కాలేదు.
ఎందుకంటే కొంతమందికి ఏమో జీన్స్ ప్రభావం వల్ల కావు, కొంతమందికి ఏమో ఎవరు ఆడపోతే నాకెందుకు, నాదేదో నేను చూసుకుంటా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. మన రంగక్క ఉన్నది, మన రంగక్కకి లేచిన కాంచి పుట్టెడు బుద్ధులు, పుట్టెడు బాధలు.
బాధలు.
అదేంటంటే చందు గారు చెప్పిన మాట ఏంటో, చందు గారు ఏం చేస్తాడు? చందు గారు లేచిన కాంచి దుకాణం కాడ కూర్చొని పావుల మీద పావులు పోసి లాస్ట్కి వచ్చే వాళ్ళకి నడవటానికి కూడా చేతకాక ఎవరన్నా తప్ప మంచంలో పడుకోబెడితే కిక్కలు వచ్చినట్టుగా కిక్కి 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 అన్నట్టుగా, అయ్యో ఛీ, నేను ఇంత శ్రమ పడ్డప్పటికీ కూడా ఏ తనం వచ్చేస్తుంది. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము, నీరసం, బలహీనత ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే విపరీత బుద్ధి. నాశనం చేయాలని చూస్తే అది వాడి నాశనానికే. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీవు మాకు ఒక. అందుకే ఇక్కడ అంటాడు దావీదు, నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను, నీకు చెందవలసిన బలము కొలది, భయం కొలది పుట్టు నీ క్రోధము ఎవరికి తెలుసు. మనం చేసే పనులు దేవుడికి అసహ్యాన్ని పుట్టిస్తుందట, కోపాన్ని పుట్టిస్తుందట. ఆ కోపములో నుంచి ప్రియమైనటువంటి దేవుని సంగమ గమనిస్తే దేవుడు మన మీద కోపపడే కోపం అది నిజంగా తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. మొన్న 4 రోజుల క్రితం ఒక ఇన్సిడెంట్ జరిగింది. నా మీద కావాలని చెప్పేసి ఒక నిందేసిండు. అర్ధ గంటలో వచ్చి పోలీసులు పట్టుకొని పోయి తుక్కు మాడగొట్టి 3 రోజులకు వదిలిపెట్టారు. ఎవడో కాదు, సరే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గమనించండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఒక వ్యక్తిని ఎప్పుడైతే మనం నాశనం చేయాలని, ఒక వ్యక్తిని ఎప్పుడైతే మనం బదనం చేయాలని చూస్తామో, దేవుడి వైపు ఉన్నోడి వైపు దేవుడు పక్షాన నిలబడతాడు. దేవుడు వారి పక్షాన నిలబడతాడు. వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి తలంపులు, వ్యర్థమైనటువంటి బుద్ధి కలిగినటువంటి మనుష్యులు ఎవడైతే ఉంటాడో వాని బ్రతుకంతా కూడా ఆగమైపోతా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని సంగమా, నీ ఆగ్రహ బలం ఎంతో ఎవరికి తెలియదు. దేవుడి కోపాన్ని నీకు తెలుసా? తెలియాలంటే నువ్వు కనిపెట్టుకుని ప్రార్థన చేయాలా. నువ్వు కనిపెట్టుకుని ప్రార్థన చేయకపోతే, దేవుడు చేసేటువంటి కార్యాలను చూడకపోతే, దేవుడి ఆగ్రహానికి నువ్వు గురవుతున్నావో లేకపోతే దేవుడి యొక్క శక్తిని మీకు వస్తుందో, ఆయన ఆశ్రయ దుర్గమై నీకున్నాడో నీకు తెలియాలంటే నువ్వు ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండాలంటే, నీకు మంచి జరిగినా చెడు జరిగినా దేవుడు నీకేం చేస్తున్నాడో తెలియాలంటే నువ్వు దేవుడి వైపు చూడాలి.
దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వస్తాయి. స్తోత్రం చెప్పమ్మా, హల్లెలూయా. అందుకే ప్రభువా మాకు జ్ఞానం కలుగునట్లుగా చేయు, మా దినములు లెక్కించుటకు మాకు 50 వచ్చినాయి. చూస్తూ చూస్తూనే నాకు 30, 35, 40 వచ్చేసినాయి. అంటే నేను చావుకు దగ్గర అయిపోతా ఉన్నా. నా రోజులన్నీ కూడా ఒక రోజు లెస్ అయిపోతుంది. ఒకవేళ దేవుడు నాకు 70 ఇచ్చిందా, ఇప్పుడు 45 అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి నాకు?
30, 25.
ప్రభువా ఆల్రెడీ 35 అయిపోయినాయి. అయ్యో నాకు 15 సంవత్సరాలే ఉన్నాయా ప్రభువా. ఈ 10 జాగ్రత్తగా నా బ్రతుకు నేను బ్రతకాలయ్యా. ఒకవేళ నేను చేసే పొరపాటును బట్టి నా జీవితం ఆగమైపోతుందేమో తండ్రి అని చెప్పి ఎప్పుడైతే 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 నేను పాపిని అని చెప్పి ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ఖచ్చితంగా అప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఉంటావు. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించు ప్రభువా. యెహోవా తిరుగుము, ఎప్పుడు నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములని ఉత్సహించి. మరి ఆయన నిన్ను చక్కగా చదిగట్టుకొని ఎవరు చాలా పనుందా, ఎక్కడైతే 500 వస్తాయా, ఎక్కడైతే ఈ రోజు మాకు ఎక్కువ డబ్బులు వస్తాయా అని చెప్పి సర్ది కట్టుకొని పరిగెత్తాలా, అంతేనా?
సంతోషించెదము.
రాకుండా పనికి పరిగెత్తాలి, అంతే కదా.
కాదు, సన్నిధికి రావాలి.
జాగ్రత్త చెప్పారట. భార్యతో గొడవ పెట్టుకుని అతను ఏం చేశాడంటే, ఈరోజు ఎదురు వస్తున్నటువంటి డీసీఎం చూడుకోకుండా కటింగ్ చేసేటప్పటికి ఆ టర్నింగ్లో కంట్రోల్ అవ్వక డీసీఎం వచ్చి తగలటమే జబ్బర్ రెండు ముక్కలైపోయింది. తప్పు కనుకోవద్దు. తింటే నీ వశమై ఉన్న ఏది కూడా పని. వెంటనే కాలు రెండు ముక్కలుగా ఇరిగిపోయింది. స్పృహ. నిన్ననే ఒక యాక్సిడెంట్ చూశాను. లారీకి ఎదురెళ్తాడు ఒక ఆయన ఆటో డ్రైవర్, గుద్దుకోవటం తలకాయ పోయి దానికి తగిలి రెండు ముక్కలై ఆటోలో అలా. ఇప్పుడు చూసినటువంటి కొంతమంది దుర్మార్గులు ఏమంటారు, ఓ దేవుని బిడ్డట కదేనా, ఈయన దేవుని బిడ్డట, దేవుని వాక్యాన్ని రాస్తున్నాడు కదేనా, నువ్వు చేసే యథా పని ఎవరికి తెలియదు, ఎవరి మీద వేస్తున్నారు నింద?
దేవుడి మీద.
బైబిల్ ఏమని రాయబడింది? నిన్ను బట్టియే నా నామము అంటే దుఃఖపడతా ఉన్నాడు. దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేవునికి ఇవ్వక, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వక, దేవుడిని దుఃఖ పెడుతూ పైపెచ్చి ఏమంటున్నావు అంటే, ఇక్కడ పనికిమాలినోడు ఉంటాడు మన ఊర్లో, నువ్వు చేయబట్టాక 7 లక్షల ఖర్చు, 10 లక్షలు అప్పు అయిపోయినా. ఈరోజు బహిరంగంగా చెప్పాలని చెప్తాను నేను.
గొడవ పెట్టుకొని నీ వల్ల ఏమన్నా ప్రయోజనమా? ఏ ప్రయోజనం లేదు. గత 10 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా, నన్ను దుఃఖ పెట్టడం, నన్ను బాధ పెట్టడం తప్ప నువ్వు దేవుడికి మహిమకరంగా నిలబడ్డది ఏమీ లేదు. నువ్వు నా మీద పగలు ప్రతీకారాలు సాధించినా నాకు నష్టం ఏమీ లేదు. కానీ దేవుని దృష్టికి దూరం అయిపోయి ఉగ్రతకు లోనైపోతే దిక్కులేని కుక్క సాగు చేస్తావు. జాగ్రత్త. ఒక సేవకుని చెప్పి విర్రవీగితే దేవుడు నాకు కూడా అదే మరణాన్ని ఇస్తాడు. కాదంటారా? హల్లెలూయా. ఒక్కరోజు కూటి కోసం ఏశావు ఏం చేశాడట? జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడట. ఒక్క పూట కూటి కోసం, ఒక్కరోజు అన్నం కోసం తన పెద్దరికాన్ని పోగొట్టుకున్నాడు, తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఏశావు ఏం చేశాడు? ఒక్క పూట కూటి కోసం తన పెద్దరికాన్ని అమ్ముకున్నాడట. అంటే ఈరోజు మన బ్రతికి ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వక దేవుణ్ణి దుఃఖపెడుతూ మన ఇష్టానుసారమైన జీవితంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం ఆయన చేస్తున్నాడా, మనం చేయించుకుంటున్నాం?
చేపించు.
మనమే చేయించుకుంటున్నాం. ఇప్పటికైనా బుద్ధి వచ్చి ఆయన దగ్గరికి, అయ్యా నేను అర్థం కాదని, నేను దుర్మార్గుణ్ణు, దయచేసి నా మీద తిరుగుబాటు చేయకయ్యా,
క్షమించు.
నీ కోపాన్ని నా మీద రగిలించకు ప్రభువా, ఒక్కసారి కనికరించి నా మీద నీ ప్రేమను కురిపిస్తే ఈ దౌర్భాగ్యపు జీవితాన్ని ప్రభువా మరలా నీ వైపు నేను తిప్పి. హల్లెలూయా. అందుకే ప్రభువా ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ కూడా ఉత్సాహించి సంతోషించాను. దేవునికి స్తోత్రం చెప్పు. దేవుడు నువ్వు ఎప్పుడైనా సరే ఉదయం లేవగానే మోకాళ్ళు లేచి ఒక అర్ధ గంట ప్రార్థన చేసి దేవుడి మీద చెప్పి నువ్వు బయటికి వెళ్ళు, ఆ రోజు అంతా నీకు శుభమే. నువ్వు ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళు, నువ్వు అనుకున్నదంతా కూడా జరిగిపోద్ది. ఒక మాట అంటారుగా, పట్టిందల్లా పట్టిందల్లా బంగారమే.
బంగారమే.
ఎప్పుడు బంగారం అంటే నువ్వు యేసయ్యను పట్టుకుంటే నీ బ్రతికే బంగారం అయిపోద్ది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్యతో నువ్వు ఉంటే నీ దినములన్నీ సంతోషమే. యేసయ్యతో నీ స్నేహం ఉంటే నీ బ్రతుకంతా కూడా ఆనందమే. ఏ నువ్వు ఒక యేసయ్యను నమ్మినావు, నేను ఒక యేసయ్యను నమ్మానా? నువ్వు ఒక క్రీస్తుని పోలావు, నేను ఒక క్రీస్తుని పోలేనా? ఈ సర్వ సృష్టి అంతా కూడా ఆరాధించే ఏకైక దేవుడు ఎవరయ్యారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. నువ్వు నేను లోకంలో ఉన్న సకల జనులు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య నీలో ఉండాలి అంటే నువ్వేం చేయాలంటే ఆయనలో. ఎవడో ఏదో పూశాడని, ఎవడో ఏదో అన్నాడని, ఎవడో ఏదో చేస్తున్నాడని చెప్పి మనం కృంగిపోయి దేవుడికి దూరం అయిపోతే సాతానుడు చేసే పని ఏంటంటే తెలుసా? నువ్వు దేవునికి ఎప్పుడైతే ఎక్కువగా ఇష్టం ఉంటావో నిన్ను చెడగొట్టడానికే సాతాను నీ దగ్గరకు వచ్చి నిన్ను పడగొట్టడానికి వాడు ప్రయత్నాలు చేస్తాడు. వాడి పని ఏంటో తెలుసా? నిన్ను పడగొట్టడమే. ఓహో సోమి, ఆదివారం ఆదివారం ప్రార్థనకు పోవాలా నువ్వు? ఈరోజు పనికి పోతే నీకు 500 వస్తాయి. ఏమయ్యా, మీ అమ్మ ఆదివారం ఆదివారం ప్రార్థనకు పోవాలా? మీ అమ్మ ఏంది లేస్తే ప్రార్థన అంటదేంది? మీ అమ్మకు ప్రార్థన ఎందుకు పోనిస్తున్నావు మీరు అని చెప్పి వాళ్ళ అబ్బాయితో లేనిపోని జగడాలు చెప్పి, కొండలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి లాస్ట్కి వచ్చేటప్పుడు ఆ కొడుకులు ఏం చేస్తారు? తల్లికి విరోధంగా చేస్తారు. అప్పుడు కొడుకులు అంటారు, పనికి వాళ్ళన్నారా, పనికి పో, ప్రార్థన అన్నామంటే తంట అని చెప్పేసి అంటే భయపడిపోయి సోములు ఏం చేస్తుంది?
పనికి వెళ్ళింది.
ఇటుపై ముందు పట్టుకొని కూర్చోవచ్చు, రంగి మాత్రం ప్రార్థనకి వెళ్ళకూడదు. నువ్వు ప్రార్థన పోతావని కర్ర తీసుకుని ఎమ్మడపడ్డాడు అనుకో. ఒక మాటలో చెప్తున్నా, సోమిలి వాళ్ళ కొడుకులకు భయపడి సరే సర్ది కట్టుకుని బయటికి పోయింది. పోయేటప్పుడు కాలు కాలు ఏదైనా గబుక్కని జారిందనుకో, ఒకవేళ సోమిలి ఏమనుకుంటుంది, అయ్యో నేను ప్రార్థన, కొడుకులు ఏం చేస్తాడు, దుర్మార్గులు అయిపోతారు. ఇప్పుడు రంగి అట్ట కాదు, వెనకబడి వస్తున్న చందుని ఏం చేస్తుంది, కర్ర తీసుకొని కెంకల రోగం వచ్చినోడు కిక్కి కిక్కు అనుకుంటాను, నడవటమే చేత కాదు నువ్వు నన్ను కొట్టడానికి వస్తున్నావు అని చెప్పి ఒక్క పీకు పీకిందంటే ఏమైపోతాడు, నేలకి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
మా దినములన్నీ కూడా ఉత్సహించి ఎంతకాలం బ్రతుకుతామో, ఎన్నేళ్ళు బ్రతుకుతామో అన్ని సంవత్సరాలు అంతకాలము నీతో మేము సంతోషంగా,
హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదండి? నీతో పాటు మేము సంతోషంగా ఉంటాం ప్రభువా అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అక్కడ అంటాడు ఆ 15వ వచనంలో, నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది మేము కీడును అనుభవించిన ఏళ్ల కొలది మమ్మల్ని సంతోషపరచయ్యా. నీ మాట వెనకనే మేము ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. దేవుడు చెప్పింది ఒకటైతే వాళ్ళు చేసింది ఒకటి. లాస్ట్కి వచ్చేటానికి ఏమైపోయారు? శాపగ్రస్తులయ్యారు. మిగిలిన వాళ్ళు అంటారు, అయ్యా మా పితరుల దినములన్నీ కూడా నాశనకరమైన తెగుళ్ళు తెచ్చుకున్నారు, కానీ మేము అటువంటి పరిస్థితులలో నిలబడొద్దయ్యా అంటే నువ్వేం చేయాలా? దేవునితో సహవాసం చేయాలి, దేవుడి సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయాలి, దేవునితో ఆనంద తైలాన్ని పొందుకొని దేవుని కొరకు నిలబడే బ్రతుకు నీకు రావాలి. స్తోత్రం చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి నా దేవుని సంగమా, దేవుని యొక్క దినముల పరిమాణం అంతా కూడా అది సంపూర్ణమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని యొక్క సన్నిధిలో నిలబడి నువ్వు ఆయనని సేవించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటావు. అందుకే ప్రార్థన దావీదు చేస్తున్న, మేము కీడు అనుభవించిన ఏంట్లన్నీ కూడా మమ్మల్ని సంతోషపెరచాయా, నీ సేవకులకు నీ కార్యము కనబో. ఈరోజు మరి నీ దేవుని సన్నిధిలో ఉన్నా, మరి నా కొడుకు దేవునితో ఉండకోకుండా మరి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే తండ్రిగా నేను సంతోషపడతానా, బాధపడతానా? నేనేం చేస్తాను అప్పుడు? కర్ర తీసుకొని నేను మా అబ్బాయిని ప్రేమతో చెప్తే విండవాడు. ఒక్కోసారి ప్రేమతో చెప్తే నేను మంచిగా చెప్పి ఒక దెబ్బ కూడా కొట్టుకోకుండా ఉండాలని చిన్నప్పుడు డిసైడ్ చేసుకున్నా. వాడు పుట్టినప్పుడు నా కొడుకును ఒక్క దెబ్బ కొట్టొద్దు అని డిసైడ్ చేసుకున్నా. కానీ మా వాడు ఏం చేసుకున్నాడు? ప్రతిరోజు తన్నులు తినాలి. నేనేమో ఇలాగే రాస్తే వాడు అలాగే రాశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు నా మనసు ఎంత గాయపడుతూ ఉందంటే, నానా నువ్వు అసలు ఆ పరిస్థితిలో నిలబడొద్దురా, ప్రార్థన చేయాలి అంటే మేము మోకాళ్ళు కింద ఎత్తే వాడు మోకాళ్ళు మంచం మీద వేస్తాడు. ఒక్కోసారి పాపం వచ్చి దెబ్బలేస్తాను రెండు. మొన్న ఆదివారమే అనుకుంటా, స్నానం చేసిండు, తల దోకోకుండా కారులో వచ్చి కూర్చుండు. నేను టైం అయిపోయిందని కోపంతో టకటక్ వచ్చేసి కారు స్టార్ట్ చేసుకొని కొంచెం దూరం రాగానే వాడు ముఖంకి వెళ్ళి చూశాను. చింపురు జుట్టు వేసుకొని చీపిరి ముఖం వేసుకొని దరిద్రంగా కనపడ్డాడు నాకు. డ్రైవింగ్ చేసుకుంటున్న ఎర్ర చేసుకొని చంప మీకు పడమని మీకే. ఎందుకు కొట్టానో తెలుసా? ఎందుకు? నువ్వు సడన్గా బయట దిగుతావు, 10 మంది వస్తారు. పాస్టర్ గారు ఎవరండి? మా బాబండి. పాస్టర్ గారు ఎవరు? మా బాబండి. అదేంటండి మీరేమో సుందరంగా అందంగా తయారయ్యారు, మీ అబ్బాయి ఏంటండి గొడ్డ కాసేటోడు కంటే దరిద్రంగా ఉండవు అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పాలి, ఎంత బాధ అనిపిస్తుంది? అందుకే డిసిప్లిన్ is very important. అసలు బాధపడ్డా. తర్వాత అనుకున్నా, దెబ్బ కొట్టడం వల్ల నా కొడుకు సరి చేయబడితే చాలు. ఈరోజు పొద్దున్నే లేవగానే నాన్న అరే త్వర త్వరగా అన్న. సరే డాడీ, ప్రభు నీకు స్తోత్రాలయ్యా. నాకంటే ముందే ఆయన స్నానం చేసి వచ్చాడు. తలకాయ దూకోకు అన్న, పాపం దువ్వలేదేమో. స్తోత్రం చెప్పండి. ఏ దివ్యలే ఏందో. హల్లెలూయా. గమనించండి, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక, మా చేతి పనులు మాకు స్థిరపరచు.
మా చేతి పనిని ప్రభువా నువ్వు చేసే పనులన్నీ కూడా సఫలమవ్వాలి అంటే, నువ్వు కోరిన ప్రతి కోరిక నీకు అది జరగాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవునికి నమ్మకంగా, దేవునికి నమ్మకంగా నువ్వు బ్రతకాలి.
హల్లెలూయా.
ఇక అంతే. నువ్వు దేవునికి నమ్మకంగా బ్రతకకపోతే నీ దినముల పరిమాణము దగ్గరికి. అందుకే ప్రభువా మా ఆయుష్కాలము ఏంటంట
దగ్గర.
మా ఇంకా రాలేదని చెప్పి నువ్వు ఇంట్లో కూర్చుంటే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నేను రాగానే మీరు కూర్చొని ప్రార్థన, ఇది కాదా నేను కోరుకునేది, ఇది కాదా నేను సంతోషం. దేవుని యొక్క మందిరంలో మోకరించి మీరు ప్రార్థన. నా బిడ్డలు ఎంత ఆసక్తి కలిగి ఆశ కలిగి వచ్చారబ్బా. ప్రతి ప్రార్థన ఆలకించి మీకు జవాబునిస్తా. దేవుని యొక్క ఉన్నతమైన ఆ స్థానంలో మనం నిలబడి దేవుని కొరకు మనం బ్రతకాలి అంటే ఆయనతో మన జీవిత కాలం అంతా కూడా ఏం చేయాలట? సహవాసం చేయాలి, బ్రతకాలి. అప్పుడే దేవుడు మనకి సమస్త దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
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 దేవునికి స్తోత్రం.